మిత్రకు ఇంకెన్ని గండాలుంటాయో ఏమో తెలీదు కానీ కానీ ఈ గండం నుంచి మాత్రం మిత్రను ఎలాగైనా బయటపడేయాలి. అవును పెద్దమ్మ, కానీ ఇన్నాళ్ళు కూడా అన్నయ్య గండాలను వదిన ఉండటం వల్లే ఆ గండాలన్నీ దూరం చేసేసింది. దరిదాపుల్లో కూడా రాకుండా మాయం చేసేసింది. తను కష్టాన్ని అనుభవించి అన్నయ్యకు జీవితాన్ని ప్రసాదించి వెళ్ళిపోయింది. లేదు వివేక్, లక్ష్మి బ్రతికే ఉంది. నా కోడలు ఖచ్చితంగా మిత్ర గండాల నుండి నా కోడలే కాపాడుతుంది అని ఈ విధంగా అనగానే వివేక్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అదేంటి పెద్దమ్మ, కానీ ఈ ఇంట్లో అసలు వదినే లేదు కదా. వస్తుంది, వచ్చే రోజు కూడా ఉంది. దీక్షితులు గారు చెప్పారు, ఖచ్చితంగా లక్ష్మి ఈ ఇంట్లో అడుగు పెడుతుంది అని అరవింద అంటూ ఉంటే దేవయాని మాత్రం షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం ముందుగా అర్జున్ కారు వచ్చి ఆగుతుంది. అప్పుడు వెంటనే కారు ఆగగానే లక్కీ మిత్ర కారు కోసం ఎదురు చూస్తూ ఉండగా అంతలో ఏమైంది లక్కీ, ఇంకా కారు రాలేదా? ఈరోజు నాన్న కాస్త బిజీగా ఉన్నాడేమో, అందుకే రాలేకపోయారేమో. అయితే మా ఇంటికి వెళ్ళాక అక్కడి నుండి నిన్ను మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను, సరేనా లక్కీ? నాతో పాటు వచ్చేసేయ్. ఓకే జున్ను అని అంటూ అలా వెంటనే కారెక్కుతుంటే అదంతా కూడా జాను చూస్తుంది. మేడం మేడం ఎవరైనా వస్తే మా నాన్నగారు వచ్చినా బాబాయ్ వచ్చినా నేను నేరుగా ఇంటికే వస్తానని చెప్పండి, జున్ను కారులో వెళ్తున్నాను అని అంటూ వెంటనే అక్కడి నుండి బయలుదేరుతూ ఉంటారు. ఇక అక్కడి నుండి వెళ్ళిపోగానే మిత్ర కారు వచ్చి ఆగుతుంది. లక్కీ కోసం చూస్తూ ఉంటాడు. ఎక్కడ కూడా లక్కీ కనిపించదు. మరోవైపు కారు వచ్చి ఆగగానే రాజున్నో అని అంటూ వెంటనే లక్కీని తీసుకొని జున్ను అలా ఇంట్లోకి తీసుకెళ్ళగానే లక్ష్మి అలానే లక్కీని చూస్తూ ఉంటుంది. అమ్మా, లక్కీ నీ వంటకాలు తిని ఎంత బాగున్నాయో అంది. ఇంట్లో వాళ్ళ సర్వెంట్స్ చేస్తారంట, తనకి ఫుడ్ ఏమాత్రం నచ్చదు. నువ్వు చేసిన ఫుడ్ అంటే చాలా ఇష్టం మమ్మీ. హో అవునా, నేనిప్పుడే భోజనం తెస్తాను, ఇక్కడ కూర్చో అమ్మా అని అంటూ ప్లేట్లో అన్నం వేసుకుని వచ్చి అలా తినిపిస్తూ ఉంటుంది. మరోవైపు ఏంటి లక్కీ కనిపించట్లేదు ఎక్కడా అంటే లక్కీ లక్కీని జున్ను తీసుకెళ్ళాడు. ఏంటి జున్ను తీసుకెళ్ళాడా? అవును.
వాళ్ళ ఇంటి దగ్గర జున్ను దిగాక ఆ తర్వాత లక్కీని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తానని అనుకున్నారు. అవునా, నేను ఇప్పుడే వెళ్ళాలి. అసలు ఆ జున్ను వాళ్ళిల్లు ఎక్కడా? అప్పుడు వెంటనే జాను అడ్రస్ చెప్పగానే వెంటనే మిత్ర బయలుదేరుతూ ఉంటాడు. మరోవైపు లక్ష్మి అలా లక్కీకి అన్నం తినిపిస్తూ ఉంటుంది. మీరచ్చం నాకు అన్నం తినిపిస్తూ ఉంటే అమ్మలాగే అనిపిస్తున్నారు, ఏంటో మిమ్మల్ని చూస్తుంటే మాత్రం అమ్మ అని పిలవాలనిపిస్తుంది అని ఈ విధంగా అనగానే లక్ష్మి మాత్రం లక్కీని ఎంతో ప్రేమగా చూస్తూ ఉంటుంది. మరోవైపు కోపంగా మిత్ర అర్జున్ ఇంట్లో అడుగు పెడతాడు. అలా ఇంట్లోకి నడుచుకుంటూ వస్తూ ఉండగా వెంటనే, ఇంకా వెయ్యాలా అమ్మా? ఇక చాలమ్మా, చాలా బాగా తినేశాను, కడుపు నిండిపోయింది. సరే అమ్మా అని అంటూ కిచెన్లోకి లక్ష్మి వెళ్తూ ఉంటుంది. అదే సమయానికి మిత్ర వస్తారు. నాన్న మీరు ఇక్కడ, ఇక్కడ నువ్వు నాతో ఎలాంటి డిస్కషన్ పెట్టకమ్మా, పద ముందు మన ఇంటికి వెళ్దాం అని అంటూ మిత్ర కోపంగా అక్కడి నుండి లక్కీని తీసుకెళ్తూ ఉంటే అంతలో లక్ష్మి అలా రూమ్లోకి రాగానే లక్కీ కనిపించదు. జున్ను మాత్రం అలానే చూస్తూ ఉంటాడు. వెంటనే కార్లో కూర్చోపెట్టుకొని వెళ్ళిపోగానే లక్ష్మి వస్తుంది. ఏమైంది జున్ను, లక్కీ ఎక్కడా? ఇందాకే వాళ్ళ నాన్నగారు వచ్చి తీసుకెళ్లారు. లక్కీ అంటేనేమో నాకు చాలా ఇష్టం, కానీ వాళ్ళ నాన్న అంటేనే నాకు ఇష్టం లేదు. అలా అనకూడదు, ఒకరిని మనం ఎప్పుడూ అలా మాట్లాడటం తప్పు నాన్న అని లక్ష్మి అంటూ ఉంటే, అది కాదమ్మా, చూడు ఎంత కోపంగా వచ్చి లక్కీని తీసుకెళ్లాడో, తనంటే నాకు ముందు నుంచి ఇష్టం లేదమ్మా, అలా అనకూడదని అన్నానా అని విధంగా లక్ష్మి అంటూ వెంటనే జున్నును లోపలికి తీసుకెళ్తూ ఉంటుంది. అదే సమయానికి అర్జున్ వస్తారు. లక్ష్మి గారు, పార్టీ ఇంకో రెండు గంటల్లో స్టార్ట్ అవుతుంది, మీరు రెడీ అయి ఉంటే. సరే అర్జున్ గారు అని అంటూ వెంటనే లక్ష్మి రెడీ అవుతూ ఉంటుంది. మరోవైపు మాత్రం మిత్ర ఇంట్లోకి లక్కీని తీసుకుని రాగానే, ఇంకెప్పుడు కూడా నువ్వు ఆ జున్నుగాడింట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు. ఏంటి నాన్న అలా మాట్లాడుతున్నావు? ఈరోజు వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉంది, నన్ను ఇన్వైట్ చేశారు, నేను తప్పకుండా వెళ్ళాలి, వెళ్ళి తీరాలి. ఏంటి నువ్వు అంటుంది? అవును నాన్న, మీరు ఇవన్నీ నాకు చెప్పాల్సిన అవసరం లేదు, మీరు నన్ను జున్ను వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళండి, ఈరోజు ఈవినింగ్ వాళ్ళ ఇంట్లో పార్టీ ఉంది అని అనగానే, అది కాదు లక్కీ, నేను చెప్పేది విను, నువ్వు చెప్తే నేనేం వినలేను నాన్న, ఎందుకంటే మీకు మీకు గొడవలుండొచ్చేమో, కానీ మా ఫ్రెండ్ నన్ను ప్రేమగా ఇన్వైట్ చేసినప్పుడు నేను వెళ్ళి తీరాలి కదా నాన్న, మీరు రాకపోతే డ్రైవర్నిచ్చి పంపించండి అని ఈ విధంగా చెప్పగానే మిత్ర దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు వెంటనే అరవింద వచ్చి, ఎందుకురా లక్కీని బాధ పెట్టడం, తీసుకెళ్ళొచ్చు కదా, ఆ జున్ను కోసం కాదు మన లక్కీ కోసం ఆలోచించు. అప్పుడు వెంటనే మిత్ర రూమ్లోకి వెళ్ళి లక్కీ అని పిలవగానే, ఏంటి నాన్న, పోండి నాన్న, మీరెప్పుడు ఇంతే, నేను నిన్ను పార్టీకి తీసుకెళ్తాను కదా. ఏంటి నాన్న నిజంగా తీసుకెళ్తారా? అవునమ్మా. సరే త్వరగా రెడీ అవ్వు, నేనే నిన్ను తీసుకెళ్తాను సరేనా? ఓ ఓకే నాన్న, ఇప్పుడే రెడీ అవుతాను, మీరు కూడా త్వరగా సూట్ వేసుకొని రెడీ అవ్వండి అని విధంగా లక్కీ చెప్పగానే వెంటనే ఇద్దరు కూడా పార్టీకి వెళ్ళడానికి తయారవుతూ ఉంటారు. మరోవైపు ఇదిగోరా ఈ సూట్ నీకు ఎంతో బాగుంటుంది. సరే అమ్మా ఈ సూట్ నేను వేసుకుంటాను అని అంటూ అలా సూట్ని వేసుకొని క్రిందికి వస్తారు. పార్టీకి అందరు కూడా ఇన్వైట్ చేసిన వాళ్ళు వస్తూ ఉంటే అదే సమయానికి అర్జున్ కళ్ళు మాత్రం లక్ష్మి కోసం వెతుకుతూ ఉంటాయి. ఇక లక్ష్మి వెంటనే రూమ్ నుండి బయటికి అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే అర్జున్ మాత్రం కండ్ల కండ్లు తిప్పకుండా అలానే లక్ష్మిని చూస్తూ ఉంటారు. ఎంత బాగుందో నిజంగా మీ కోడలు పిల్ల చాలా అందంగా ఉంది అని అంటూ ఉంటే అర్జున్ వాళ్ళ తల్లి మాత్రం చాలా మురిసిపోతూ ఉంటుంది. అర్జున్ గారు మీ భార్య మాత్రం చాలా అందంగా ఉంది అని విధంగా అందరూ అంటూ ఉంటే అర్జున్ ఏం మాట్లాడకుండా లక్ష్మి వస్తుంటే మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇక మరోవైపు మాత్రం జాను దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. జున్ను ప్రేమగా పిలిచాడు, వెళ్ళకపోతే బాగుండదేమో అని అంటూ జాను వెంటనే రెడీ అయి అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అదే సమయానికి వివేక్ అటుగా వెళ్తూ ఉంటాడు. ఏంటి ఎంతో అందంగా రెడీ అయి జాను ఎక్కడికి వెళ్తుంది అని అంటూ కారాపగానే, జాను ఏంటి ఎందుకు వచ్చావు, ఎక్కడికి వెళ్తున్నావు, నేను డ్రాప్ చేస్తాను కూర్చో. అక్కర్లేదు నేను వెళ్తాను, నాకు దేవుడిచ్చిన కాళ్ళున్నాయి కదా, నడుచుకుంటూ వెళ్ళగలనులే, ఏముంది బస్టాండ్ ఇక్కడే. అది కాదు జాను, ఎందుకు చెప్పు, నేనున్నాను కదా. సరే కోపం ఏమైనా ఉంటే తర్వాత చూసుకోగాని ముందు నువ్వు కారెక్కు అని అనగానే ఇక వెంటనే కోపంగా జాను కారెక్కుతుంది. ఎక్కడికి తీసుకెళ్ళాలి అని అనగానే వెంటనే జాను అడ్రస్ చెప్పగానే వివేక్ అటుగా వెళ్తూ ఉంటాడు. మరోవైపు మాత్రం లక్కీ రెడీ అయ్యావా? ఓ రెడీ అయ్యాను నాన్న, పదండి వెళ్దాం. మీరు వస్తున్నారంటే జున్ను కూడా చాలా సంతోషపడతారేమో. నేను కేవలం వాడి కోసం కాదు వచ్చేది, నీ సంతోషం కోసమే వస్తున్నాను అని విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి లక్కీ మిత్ర ఇద్దరు కూడా ఆ పార్టీకి బయలుదేరతారు. మరి లక్ష్మిని మిత్ర చూస్తాడా? చూస్తే ఏం జరుగుతుంది, అసలు ఏమవుతుందనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.